Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ వారమంతా కూడా ఈ నూతన వారంలో దేవుడు మనకు తోడై ఉండి మనలను నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 23, 24 వచనములు. నేను సమీపమున నుండి దేవుడను మాత్రమేనా, దూరమున నుండి దేవుడను కానా? యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా ఉన్నాడా, కలడా? నేను భూమి ఆకాశముల యందంతటా ఉన్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ ప్రశ్నలు దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడు. దేవుడు ఎలాంటి దేవుడు తనను తాను చూపించుకుంటూ ఉన్నాడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. అంతేకాదు, ఆయన సర్వవ్యాపి, అంటే ప్రతి చోట ఉండే దేవుడు. దూరంనా ఉంటాడు, దగ్గర ఉంటాడు. కాబట్టి మనము మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనము ఎలాంటి పరిస్థితులలో ఉన్నాము? దేవుడు అడుగుతున్నాడు, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా అని అడుగుతూ ఉన్నాడు. నిజమే కదా, దేవుని సన్నిధిలో మన హృదయాలన్నీ, మన జీవితాలన్నీ తెరిచిన పుస్తకాల్లాగా ఉన్నాయి. మన జీవితంలోని ప్రతి పేజీ కూడా దేవునికి తెలుసు. మనం 139వ కీర్తన చదివినట్లయితే ఆయన మనల్ని గర్భంలోనే రూపొందించాడు, తానే రూపొందించాడు. కాబట్టి మన అణువణువు ఆయనకు తెలుసు. మనము ఏం మాట్లాడతామో మన నోటికి మాట రాకముందే ఆయనకు తెలుసు. మనము కూర్చుండడం తెలుసు, మనం లేవడం తెలుసు, మనం పడుకోవడం తెలుసు, ప్రతి విషయం ఆయనకు తెలుసు. మన చుట్టూ ఆయన ఆవరించి ఉన్నాడు. మనము ఎక్కడికి వెళ్ళినా దాక్కోలేము. పాతాళంలోకి పోయినా దాక్కోలేము, ఆకాశంలోకి ఎక్కిపోయినా దాక్కోలేము, ఎక్కడ కూడా దాక్కోలేము. యోనా దాక్కున్నాడు, కానీ యోనా పరిస్థితి ఏమైంది? అతని యొక్క జీవితం ఏమైంది మనకు తెలుసు కదా. ఎంతో దేవుడు ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో ఆయన జోక్యం చేసుకుంటాడు. అంటే తన చిత్తానుసారంగా తాను ఏది చేయాలో అది చేస్తూనే ఉంటాడు. కాబట్టి మన జీవితాలలో మనము ఎలాంటి పరిస్థితులలో ఉన్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు, ఇశ్రాయేలీలతో చెప్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీల విషయంలో ఆయనకు చాలా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే వారికి ఉన్నటువంటి కాపరులు సరి అయినటువంటి వారు కారు, వారి యొక్క కాపరులంతా కూడా వారు సరిగ్గా చూసుకోవడం లేదు. కాబట్టి దేవుడు వాళ్ళను, అంటే ఆ కాపరులను విచారణ చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీల కొరకు నియమించబడినటువంటి ఆ కాపరులు వాళ్ళను కాపాడకపోగా వారు రక్షించలేకపోతున్నారు. కాబట్టి దేవుడు ఆ కాపరులను శిక్షించాలని అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఒక ప్రవచనం కూడా ఇస్తున్నాడు. రాబోయే కాలంలో మెస్సియా ఈ లోకానికి వస్తాడు అన్న విషయం కూడా, అంటే దావీదునకు చిగురు పుట్టిస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఆ విధమైనటువంటి ప్రవచనం కూడా ఈ 23వ అధ్యాయంలో ఉన్నది. అయితే ప్రత్యేకించి 23వ వచనంలో మనం చూసినట్లయితే దేవుడు ఒక టెంపుల్లో, అంటే ఒక దేవాలయంలో ఉండే దేవుడు మాత్రమే కాదు, ఒక ప్రత్యక్ష గుడారంలో, లేకపోతే దేవుడు ఒక స్థలాన్ని మనం కేటాయించుకుంటామే ఆ స్థలంలో మాత్రమే ఉండే దేవుడు అయితే కాదు. ఆయన ప్రతి చోట ఉండే దేవుడు, మనతో ఉండే దేవుడు, మన వెంట ఉండే దేవుడు, మనతో ప్రతి ఒక్కరితో కూడా, ఏ ఒక్కరిని కూడా ఆయన వదిలిపెట్టనేటువంటి దేవుడు. ఆయన మనతో ఎల్లవేళలా ప్రతి క్షణం కూడా ఉండాలని ఆయన ఆలోచిస్తున్నాడు. ఆయన సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు. అదే సమయంలో భౌతిక విశ్వ పరిధికి ఆవల, అంటే ఈ లోకాన్ని సృష్టించినటువంటి ఈ విశ్వానికి అవతల కూడా ఆయన ఉన్నాడు. అంటే మనం అనుకుంటాము, నా దగ్గర లేడులే, ఆయన చాలా దూరంలో ఉన్నాడు, నన్నేం చూడడం లేదులే అని మనం పాపములు చేస్తూ మన పాపపూరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ దేవునికి విరోధంగా ఉంటూ మనల్ని దేవుడు చూడడం లేదు, మనల్ని ఎవరూ చూడడం లేదు అని మనం అనుకుంటాము. కానీ దేవుడు ప్రతి పరిస్థితిలో కూడా మనతో ఉన్నాడు. ఆయన మన ఇంట్లో ఉన్నాడు, మన బెడ్రూమ్లో ఉన్నాడు, మన ప్రతి స్థలంలో ఉన్నాడు. మనం భోజనం చేస్తూ ఉంటే మన పక్కనే ఉన్నాడు. అందుకనే చాలామంది ఇళ్ళలో ఒక వాల్ పోస్టర్ ఉంటుంది, అంటే వాల్ డెకరేషన్ అనేది ఉంటుంది. ఆ వాల్ హ్యాంగింగ్లో లేకపోతే ఒక వాక్యం, కొన్ని వాక్యాలు రాయబడి ఉంటాయి, the unseen host at every meal అని. అంటే దేవుడు మనల్ని, మన మాటల్ని కూడా వింటూ ఉంటాడు. ఆయన the silent listener of every conversation. అంటే ఆయన మన జీవితంలో, మన కుటుంబంలో ఒక హెడ్గా ఉన్నట్లయితే, అంటే ఆయన మన కుటుంబానికి అధిపతి అయినట్లయితే, ఆయన మనకు తెలియకుండానే, మనకు తెలియదు కానీ ఆయన మన జీవితంలో మనం తినే ప్రతి ఆహారానికి ఆయనే ఆతిథ్యం ఇచ్చేవాడు. అంటే మనకు ఆహారం ఎలా వస్తుంది? దేవుని వల్లనే వస్తుంది. అంతేకాదు, ఆయన మన ప్రతి మాటను కూడా వింటూ ఉంటాడు. మన ప్రతి సంభాషణలో ఆయన సైలెంట్గా వింటూ ఉంటాడు. ఆయన ఎంతో గొప్ప దేవుడు. ఆయన మనతో ఉండాలని ఆశించే దేవుడు. ఆయన ఇంకొక మాట కూడా యెషయా గ్రంథంలో అంటాడు, నేను మహోన్నతమైన స్థలములలో జీవించేవాడను, నివసించేవాడను. కానీ దీన మనసు కలిగి ఎవరైతే వినయ మనసు కలిగి ఉంటారో, నలిగిన హృదయం కలిగి ఉంటారో అలాంటి వారి వద్ద నేను వచ్చి నివసించాలని కోరుకుంటూ ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనము మన జీవితాలలో ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, దేవుడు నా దగ్గర లేడేమో, అందుకే నేను ఇంత కష్టాలు పడుతున్నానేమో అని అనుకోని అవసరం లేదు. ఎలాగా మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారు అగ్నిలో పడద్రోయబడతారని తమకు తెలుసు. కానీ వాళ్ళు ఏమంటున్నారు? ఆయన మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, కానీ ఒకవేళ రక్షించకపోతే, అంటే ఒకవేళ ఆయన చిత్తం కాకపోతే, ఆయన ఒకవేళ మమ్మల్ని రక్షించకపోయినా సరే మేము మాత్రం నిన్ను, అంటే నీవు ఏర్పాటు చేసినటువంటి నీ ప్రతిమకు మేము మొక్కము అని ఎంత ధైర్యంగా చెప్పగలిగారు అంటే వాళ్ళకు ఉన్నటువంటి విశ్వాసం అలాంటిది. అలాంటి గొప్ప, అంతటి గొప్ప విశ్వాసం మనకున్నదా? ఒకసారి ఆలోచిద్దాం. మనలో ఎలాంటి ఆలోచన ఉన్నది? మనలో ఎలాంటి విశ్వాసం ఉన్నది? ఆయన మనతో లేడు అనే ఆలోచన ఉందా? మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అలా ఆలోచించి ఉంటే ఒకవేళ ఇంకా సరేలే పోనీ, మాతో ఆయన లేడు, ఆయన మాకేం సహాయం చేయడం లేదు కాబట్టి మేము ఈ ప్రతిమకు మొక్కేద్దాంలే అని అనుకోలేదు. అంత గొప్ప శిక్షకు వాళ్ళు సిద్ధపడ్డారు. అగ్నిలో పారవేయబడ్డం అనేది ఎంతో భయంకరమైన శిక్ష, దానికి వారు సిద్ధపడ్డారు. మరి దానియేలు కూడా అలాగే ఎవరికీ ప్రార్థించకూడదు అని వాళ్ళ దేశంలో ఒక చట్టం చేయబడినప్పుడు అతడు ఏమాత్రం భయపడకుండా మరి ఆ చట్టానికి ఏమాత్రము అసలు ఆలోచించలేదు. ఆలోచించకుండా అతడు దేవునికి లోబడ్డాడు. దేవుని యొక్క అంటే దేవుడు ఏదైతే చెప్పాడు అంటే, నేను తప్ప ఈ లోకంలో ఎవరు కూడా దేవుడు లేడు, ఎవరికి కూడా మీరు చెప్పకూడదు. అంటే మన సమస్యలు వేరే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. మనకంటూ ఒక దేవుడు ఉన్నాడు. మన దేవుడు నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు. ఆయన మనల్ని చూసేవాడు, మనతో మాట్లాడేవాడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాక మనం వాళ్ళతో ఆయనతో చెప్పుకోకుండా ఎవరికో ఎందుకు చెప్తాము? వాళ్ళు అంటున్నారు రాజుకెళ్ళి చెప్పాలి, ఈ నెల రోజులు రాజుకు మాత్రమే మీ సమస్యలు చెప్పుకోవాలి, దేవునితో చెప్పుకోకూడదు, ఏ దేవునికి చెప్పుకోకూడదు అని చెప్తే దానియేలు మాత్రము ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి ఆ చట్టం గురించి, ఆ చట్టము మనం ఒబే కాకపోతే ఏం జరుగుతుందో మరి అతనికి తెలుసు. ఏం జరుగుతుంది అంటే అతన్ని సింహాల బోనులో పడవేస్తారు. సింహాలు ఎంతో ఆకలితో ఉంటాయి. వారికి అలాంటి శిక్ష ఉన్న దినాన వారు ఆ ప్రజలు, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి ఆ సైనికులు ఆ సింహాలకు ఎలాంటి ఆహారం ఇవ్వరు. ఎందుకంటే ఒక మనిషిని ఆ సింహాల బోనులోకి, ఆ సింహాల గుహలోకి తోస్తున్నాము అంటే అదే వారికి ఆహారం. కాబట్టి వాటికి ఎలాంటి ఆహారం ముందు రోజు పెట్టరు, అవి ఆకలితో ఉంటాయి. మరి ఆ పడిన వ్యక్తిని వెంటనే తినేస్తాయి కూడా. కానీ మరి అలాంటి గొప్ప భయంకరమైన శిక్ష అమల్లోకి ఉందని తెలిసి కూడా దానియేలు భయపడలేదు. ఎందుకు అంటే దానియేలుకు తెలుసు, దేవుడు తనకు సమీపంగా ఉన్న దేవుడు, తన మాటలు వినే దేవుడు, తనతో నిత్యము సహవాసం కలిగినటువంటి దేవుడు. కాబట్టి తను ఎంతో ధైర్యంతో, పర్వాలేదు, సింహాలు నన్ను తినవేసినా పర్వాలేదు, కానీ నేను మాత్రం దేవునికి చెప్పుకోకుండా ఉండలేను అన్న ఆలోచన అతనికి కలిగింది. కనుకనే అతడు ఎంతో ధైర్యంగా తను ప్రార్థన మానలేదు. అయితే అతడు దానియేలు కూడా సింహాల బోనులో పడవేయబడినప్పుడు ఏం జరిగిందో మనకు తెలుసు. దేవుడు తన దూతలను పంపి ఆ సింహముల నోటిని మూసివేశాడు. అవి ఏమాత్రమూ అతనికి హాని చేయలేదు. మరి ఎంత అద్భుతమైనటువంటి విషయం, ఎంత అద్భుతంగా దేవుడు మనల్ని కాపాడుతాడు. యోనాను ఎలాగ కాపాడాడు? అతడు ఎంతో రహస్యంగా తను దాక్కోవాలనుకున్నాడు. కానీ దేవుడు ఆ సముద్రం మధ్యలో పెద్ద తుఫానును రేపడం, ఆ తర్వాత వాళ్ళంతా అక్కడ ఉన్నటువంటి వారంతా కలిసి అడిగినప్పుడు అతడు ఒప్పుకున్నాడు, ధైర్యంగా ఒప్పుకున్నాడు. అవును, నా దేవుడు సజీవుడైన దేవుడు, నా దేవుడు భూమి ఆకాశం సృజించినటువంటి దేవుడు, అలాంటి దేవునికి నేను ప్రవక్తను, కానీ నేను దేవునికి విరోధంగా దేవుని మాట వినకుండా పారిపోతున్నాను అని చెప్పినప్పుడు వాళ్ళు ఎంతో భయపడ్డారు. ఇంత ఈ విధంగా ఎలా చేయగలిగావు అన్నట్లుగా వాళ్ళు యోనా వైపు చూశారు. అయితే అతడు చెప్పాడు, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, అప్పుడే ఈ తుఫాను ఆగుతుంది అని చెప్తే వాళ్ళు భయపడుతూ భయపడుతూ దేవుణ్ణి క్షమాపణ అడిగి వేడుకొని ఆ తర్వాతనే అతన్ని పడవేశారు. వెంటనే తుఫాను ఆగిపోయింది. మరి యోనా పరిస్థితి ఏం జరిగింది అంటే మరి యోనా కొరకు దేవుడు ఒక చేపను ఏర్పాటు చేశాడు, పెద్ద తిమింగలాన్ని ఏర్పాటు చేశాడు. ఆ విధంగా మనము దేవుని ఎదుట అస్సలు దాక్కోలేము. మన పాపములను మనము అస్సలు దాచిపెట్టుకోలేము. అందుకే దావీదు అంటాడు కదా, తన అతిక్రమములను దాచిపెట్టుకుని వాడు వర్ధిల్లడు అని. తప్ప ఎవరైతే అతిక్రమములను ఒప్పుకొని క్షమించబడతాడో అలాంటి వాడు ధన్యుడు అని చెప్తాడు. మరి 51వ కీర్తనలో చూస్తే, నా పాపములన్నీ నీ ఎదుట ఉన్నాయి ప్రభా, నా పాపములన్నీ నీకు తెలిసే ఉన్నవి, నువ్వు నన్ను దయచేసి నన్ను కడుగు, హిస్సోపుతో నన్ను కడుగు, శుభ్రంగా కడుగు, నేను తెల్లగా అయ్యేలాగా, హిమములాగా తెల్లగా అయ్యేలాగా నా పాపములను కడిగివేయి అని అడిగాడు కదా. ఆ విధంగా మన పాపములను మనము దేవుని ఎదుట దాచిపెట్టుకోలేము. కాబట్టి మన హృదయంలో ఏం ఉన్నదో దానిని నిర్భయంగా ఒప్పుకుంటూ, నిర్భయంగా మన హృదయంలో మన యొక్క ఆలోచనలు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, దేవుని చిత్తానుసారంగా ఉన్నాయా లేదా, మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు కూడా మన ప్రార్థన దేవుని చిత్తానుసారంగా ఉన్నదో లేదో ఒకసారి ఆలోచిస్తూ మనం ప్రార్థించాలి. మన ప్రార్థనలో లోపం ఉన్నట్లయితే ఒప్పుకోవాలి. అవును ప్రభువా, ఇది నా ప్రార్థనకు ఇది మోటివ్, అంటే నేను ఈ ఉద్దేశంతో ప్రార్థన చేస్తున్నాను, మరి అది నీ చిత్తమా కాదా తండ్రి, నీ చిత్తమైతే చెయ్యి, లేకపోతే లేదు, నాకు తెలియజేయి ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు తప్పకుండా మన చిత్తం సరైనది, మన యొక్క ప్రార్థన సరైనది కాకపోతే, తన చిత్తానుసారంగా లేకపోతే ఆయన మనకు తెలియజేస్తాడు. మనము ఈ దినం తెలుసుకుందాం, ఆయన మనకు సమీపంలో ఉండే దేవుడు మాత్రమే కాదు, దూరంలో ఉండే దేవుడు కూడా. దూరంగా ఉన్నంత మాత్రాన మనల్ని చూడని దేవుడు కాదు, దగ్గరలో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనతో సహవసించాలని ఎంతగానో కోరుతూ ఉన్నాడు. అదేవిధంగా ఎంతో దూరంగా ఉన్నప్పటికీ కూడా మన పైన ఆయన యొక్క కన్నులు, ఆయన కనుదృష్టి ఉండనే ఉన్నది. ఆయన ఎప్పుడూ తన కనుదృష్టిని దూరంగా ఉంచలేదు. కాబట్టి ఆయన దగ్గరలో ఉన్నాడు, దూరంలో కూడా ఉన్నాడు. అన్ని విధాలుగా మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు. ఈ విషయం తెలుసుకుని మనము దేవుని యందు భయభక్తులు కలిగి అబద్ధ ప్రవక్తల చేతులలో పడకుండా మనల్ని మనం తప్పించుకుంటూ ఈ లోకంలో నిజమైన దేవుడు, సజీవుడైనటువంటి దేవునితో సంబంధం కలిగి మనం నిత్యము ఆయనతో పాటు జీవిస్తూ ఉంటే ఆయన మనము ఏ విధంగా కూడా మోసపోకుండా ఉండగలుగుతాము. దేవుని యొక్క అధీనంలో ఉండగలుగుతాము. దేవుని యొక్క కృపను పొందుకోగలుగుతాము. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడైన దేవ, సర్వశక్తిమంతుడా, అవును ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. నీవు మాకు సమీపంలో నుండి దేవుడవు, అదేవిధంగా దూరంగా కూడా ఉన్న దేవుడవు నీవే తండ్రి. మేము భయపడక రహస్యంగా మేము చేసే పాపంలో నీకు కనబడకుండా దాక్కునే పరిస్థితి లేకుండా ప్రభా, నీ సన్నిధిలో మేము ఓపెన్గా ఉంటూ తండ్రి నిర్భయంగా మరి మా పాపములు ఒప్పుకొని మా యొక్క హృదయములను నీ సన్నిధిలో విప్పి పరిచి తండ్రి, మా హృదయంలో ఎలాంటి భావనలు ఉన్నాయో అవన్నీ కూడా నీకు చెప్పుకోగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అబద్ధ ప్రవక్తల చేతులలో పడకుండా మమ్మలను కాపాడండి. మమ్మలను రక్షించలేని కాపర్ల చేతులలో మేము ఉండకుండా తండ్రి, నీవు మంచి కాపరివి. మాకు ఈ లోకంలోనికి నీవు ఒక మంచి కాపరిని పంపించావు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆ మంచి కాపరి చేతి క్రింద దీన మనస్కులై ఉండునట్లుగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, ఆయన మా కొరకు, నా కొరకు, మా అందరి కొరకు కూడా నేను తన యొక్క ప్రాణములను అర్పించాడు. తన జీవితాన్ని సజీవ యాగంగా చెల్లించుకున్నాడు ప్రభా. దేవా ప్రభా, ఆ బలియాగంలో మా పాపములన్నీ కొట్టుకుపోయాయి. మా పాపములన్నిటికీ విమోచన లభించింది. మాకు క్షమాపణ కలిగింది, మాకు విడుదల కలిగింది, మాకు రక్షణ దొరికింది తండ్రి. అందు విషయమై నీకు వందనం చెల్లించుకుంటూ తండ్రి ప్రభా, నీవు సమీపంలో ఉండే దేవుడవు నాయన, మాకు నిత్యము అందుబాటులో ఉండే దేవుడు. మేము నమ్ముకొని నీ యందు ఆనందంతో విశ్రమించి నీ యందు నీ యొక్క చేతి నీడలో ఉండగలుగుటకు తండ్రి మాకు సహాయం చేయమని, తండ్రి నీ పైన మాత్రమే మేము ఆధారపడి జీవించుటకు మాకు సహాయం చేయమని ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ సమయంలో ఎవరెవరైతే కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరూ ఉద్యోగ జీవితాలలో తమ ఉద్యోగ జీవితాలలో నమ్మకంగాను నీకు మహిమకరంగాను జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించి వారికి సంతానం అనుగ్రహించండి. దేవా, మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు మా తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం సఫలం చేయమని వేడుకొంచున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. వృద్ధులను, చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి మా ప్రభా. ఎంతోమంది నాయన మనస్పర్ధలతో ఉంటూ ఎలాంటి శాంతి సమాధానం లేకుండా జీవిస్తున్నారు. అలాంటి జీవితాలలో మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. దేవ, ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకున్నామని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెరూషలేం కొరకు ప్రార్థిస్తున్నాము. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంను దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితులను సరిచేయండి. ముఖ్యంగా ప్రభా, మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ వరద ఉధృతిని తగ్గించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎంతోమంది నిరాశ్రయులైపోయారు, ఎంతోమంది సమస్తమును కోల్పోయారు నాయన. ఎంతో భారభరితమైన హృదయాలతో వారు ఉన్నారు. ఆహారం లేదు, నీళ్లు లేవు తండ్రి. భయంకరమైన వ్యాధుల బారిన పడే పరిస్థితిలో ఉంటున్నారు తండ్రి. వారికి ఎలాంటి ఆశ్రయం లేకుండా ఉన్నారు. దయ ఉంచి వారికి తగిన సహాయము అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు స్తోత్రములు. ఆదుకునే హృదయాలను మీరు సిద్ధపరచండి దేవా. ప్రభా, గవర్నమెంట్కి కావాల్సినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మేమందరం కూడా వారి కొరకు ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థన ఆలకించమని వేడుకుంటున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.